మొత్తానికి అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు, సన్నిహితులు సమక్షంలో ఎంతో హ్యాపీగా ఆనందంగా నాగచైతన్య శోభితా ధూళిపాళల పెళ్లి జరగనున్నది ఈరోజు అన్నపూర్ణ స్టూడియోస్లో 8 గంటల ముహూర్తానికి. అయితే ఇప్పటికే నాగచైతన్య శోభితా ధూళిపాళ పెళ్లికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు గత కొన్ని నెలలుగా, అంటే అలా మాట్లాడుకున్నట్లయితే ఎప్పుడైతే వాళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ జరిగి నాగార్జున గారు అఫీషియల్గా శోభితా ధూళిపాళ తనకి కాబోయే కోడలు అంటూ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫోటోలను షేర్ చేశారో అప్పటి నుంచి మొదలుకుంటే ఇక ఈరోజు పెళ్లి కానున్నది. ఇప్పటి వరకు రకరకాల విషయాలు సోషల్ మీడియాలో ఆసక్తికరంగా నిలుస్తూనే ఉన్నాయి. ఎలా చూసుకున్నట్లయితే పెళ్లికి సంబంధించిన విషయాలతో పాటు ఆనందాన్ని డబుల్ చేసే విధంగా అఖిల్ కూడా ఎంగేజ్మెంట్ చేసుకోవడం. అయితే ఇలాంటి నేపథ్యం పెళ్లిళ్ళ విషయం ముఖ్యంగా అక్కినేని ఫ్యామిలీకి సంబంధించినవి అవ్వడంతో నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యం. అలా శోభిత ధూళిపాళ పసుపు హల్దీ ఫంక్షన్ కావచ్చు, పెళ్లి కూతురికి సంబంధించిన ఫోటోలు, నాగ చైతన్య పెళ్లి కొడుకుకి సంబంధించిన ఫోటోలు ఆసక్తికరంగా మారాయి. మరి ఇలాంటి నేపథ్యంలో ఈరోజు రాత్రి 8 గంటల ముహూర్తానికి శోభితా ధూళిపాళ మెళ్ళో 3 వెళ్లి వేసి శోభిత అక్కినేనిగా మార్చనున్న మన స్టార్ హీరో నాగ చైతన్య గారు తన పెళ్లి విషయంలో ఓ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. సరిగ్గా పెళ్లి జరగబోతున్న సమయంలో ఇప్పుడు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన వార్త అదేంటయా అంటే, ఈసారి నాగ చైతన్య తన పెళ్లిని ఎంతో పద్ధతిగా తెలుగు సాంప్రదాయ పద్ధతిలోను ముఖ్యంగా తన కుటుంబ పద్ధతిలో చేసుకోవాలని నిర్ణయించుకున్నారట. అందుకే తన తాతగారు స్థాపించిన అన్నపూర్ణ స్టూడియోస్లో ఆయన విగ్రహం ముందే పెళ్లి మండపం వేసుకుని పెళ్లి చేసుకోవడం, పైగా తాతగారి ఆశీర్వాదాలు తీసుకునే విధంగా ఉంటుంది అని అక్కడే అంగరంగ వైభవంగా కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకోబోతున్నాడు. అంతేకాదు, తన తాతగారి లెగసీ అయిన అక్కినేని నాగేశ్వరరావు గారి పంచకట్టునే స్వయంగా అలానే ఫాలో కాబోతున్నాడట నాగ చైతన్య. సరిగ్గా తన తాత పైన లాల్చి పంచకట్టుతో తెలుగుతనం ఉట్టిపడేలా కనిపించేవారు తన పెళ్లిలో కూడా నాగ చైతన్య అలానే కనిపించాలని, పైగా అక్కినేని నాగేశ్వరరావు గారి పట్టు పంచ లాల్చీని తన తాతగారి గుర్తుగా పెట్టుకున్నది ఆయన తన పెళ్లిలో కట్టుకోవాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. అలా పెళ్లి విషయంలో ఈసారి నాగ చైతన్య మాత్రం కుటుంబానికి సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ తాతగారి లెగసీనే ఫాలో అవుతున్నాడు. మరోపక్క శోభితా ధూళిపాళ కూడా అలానే ఉంది. దానికి గల కారణం స్వచ్ఛమైన తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన అమ్మాయి అవ్వడంతో వాళ్ళ బ్రాహ్మణ సాంప్రదాయాల ప్రకారం తెలుగు పెళ్లి పద్ధతి పెళ్లికి హడావిడి లేకుండా తన తల్లితో కలిసి స్వయంగా దగ్గరుండి కాంచీవరం కంచిపట్టు చీరను కొనుక్కుందట. ఇక ఆ కంచిపట్టు చీరనే పెళ్లి ముహూర్తం నాటికి కట్టుకోనుంది. పైగా పైగా బ్రాహ్మణ సాంప్రదాయ పద్ధతి ప్రకారం ముహూర్తానికి మెళ్ళో మూడు ముళ్ళు వేసే సమయానికి ఒక కాటన్ జరీ చీరనే కట్టుకోవాల్సి ఉండడంతో మధుపర్కంగా పిలిచే ఆ చీరనే కట్టుకోనున్నది. అలా మొత్తానికి నాగచైతన్య శోభితా ధూళిపాళాలు పెళ్లి చేసుకోబోతున్నారు. అయితే ఈసారి నాగచైతన్య మాత్రం తన పెళ్లి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవడం మాత్రమే కాదు, ముఖ్యంగా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ హ్యాపీగా ఉంచడానికి అన్ని విషయాలలోనూ అన్ని పద్ధతులు, కుటుంబం ఫాలో అయ్యే అన్ని రకాల పద్ధతులని తన పెళ్లి విషయంలో తూచా తప్పకుండా ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా పాటించాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. అందువలనే తన తాతగారి పంచకట్టుని కట్టుకోవడం మాత్రమే కాదు, తాతగారి పట్టు పంచ లాల్చీని పెళ్లికి కట్టుకొని పెళ్లి కొడుకుగా ముస్తాబు కాబోతున్నాడు. మొత్తానికి నాగచైతన్య అతని పెళ్లి విషయంలో తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటో తెలుసా అంటూ వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.